ఇది వరకు రోజుల్లో మీరు ఒక 10 సంవత్సరాలు వెనక్కి వెళ్తే ఇఫ్తార్ టైం మొత్తం అంతా కూడా ఇఫ్తార్కి మొత్తం బయట ప్లేట్లు ఉంటే లోపల అందరూ దువాల్లో ఉండేవాళ్ళు, సాతీలు అందరూ కూడా. ఆ టైంకి దువాల్ టైంకి బయటికి వెళ్ళేవారు, ఇఫ్తార్ టైంకి బయటికి వెళ్ళేవారు మనోళ్ళు. కానీ ఇప్పుడు పరిస్థితి ఎలా అయిపోయిందంటే అల్లా క్షమించు కాక లేట్ హుయే తో మేరా ప్లేట్ జాతా హుంగా, లేట్ అయిపోతే నా ప్లేట్ వెళ్ళిపోద్దేమో అంట. మీ ప్లేట్ వెళ్ళిపోయినా మీ ఉపవాసం ఏమి పాడైపోదాయా బాబు? ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగి అవసరమైతే ఇంటికెళ్ళి టిఫిన్ చేయొచ్చు, ఇంటికెళ్ళి భోజనం చేయొచ్చు. కానీ దువా అల్లా యొక్క వరం అది. దువా అల్లా యొక్క వరం అది. దువా చేయడం కోసం ప్లేట్ కోసం ఆలోచించడం ఏంటండి? కొద్దిమంది అయితే అల్లా క్షమించుగాక ఏ ప్లేస్ మేరా హై ఇమాం సాబ్ కే పీచే, హాఫీజ్ సాబ్ కా బాజు మే మేరా హై, ఆయన పక్కన నాది, ఈయన పక్కన నాది. నాయనా మారుతూ ఉండండి, అందరినీ కలుస్తూ ఉండండి. రమదాన్ అలా వచ్చింది, కొత్తోడు వచ్చాడు, అస్సలాము అలైకుం భాయ్ బాగున్నారా, రండి భాయ్ అని చెప్పి ప్రేమగా పలకరించండి, దగ్గర అవుతాడు. 11 నెలలు, మిగతా 11 నెలలు ఆయన మసీదుకి వస్తాడు. ఆయన నేనేమో హాఫీజ్ సాబ్ దగ్గరే కూర్చుంటా, నేనేమో మౌజుల్ సాబ్ దగ్గరే కూర్చుంటా, నేను ముతవల్లి గారి రైట్ హ్యాండ్ కూర్చుంటా, నేను ముతవల్లి సాబ్ లెఫ్ట్ హ్యాండ్ కూర్చుంటా అని చెప్పేసి మనం ఇలా ఉంటే ఇంకా కొత్త సాథీలను ఎవరు పలకరిస్తారు లోపలికి? ఎవరు పిలుస్తారు లోపలికి? సోదరులారా, సోదరీమల్లారా, అందుకోసం ఏమిటి అంటే ఈ రమదాన్ అనేది ఒక ట్రైనింగ్. ఇది సహరీ ఇఫ్తార్ యొక్క సమయంలో దువా చేయడం అనేది చాలా ముఖ్యం. ఎలాగైతే మనం రమదాన్ నెలలో 13 లేదా 14 గంటలు, కొన్ని గంటలు అల్లా కోసం మన యొక్క నోటిని అదుపులో ఉంచుకుంటున్నామో, అదే విధంగా రమదాన్ తరువాత మిగతా 11 నెలలు కూడా అలాగే బ్రతకాలి. ఇది ట్రైనింగ్ అండి ఇది. హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారు? మీతో ఎవరైనా ఒక వ్యక్తి గొడవకి దిగితే మీరు చెప్పండి, నేను ఉపవాసిని, నేను ఉపవాసం ఉన్నాను, నేను ఉపవాసం ఉన్నానయ్యా, గొడవ పెట్టుకోవద్దన్నారు అల్లాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. మరొక హదీసులు అల్లాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, దాని సారాంశం ఏమిటి? ఎవరైతే ఉపవాసం ఉండి కూడా అశ్లీలమైన పదజాలాలు మాట్లాడతాడో, అబద్ధాలు చెబుతాడో, చాడీలు చెబుతాడో, ఆ వ్యక్తి ఆకలి దప్పుగలతో ఉండడం తప్ప ఎలాంటి ఉపయోగం లేదు, అతనికి ఎలాంటి పుణ్య ప్రతిఫలం లభించదు, అల్లా యొక్క సమక్షంలో అతడి యొక్క గౌరవం కూడా ఉండదన్నారు అల్లాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఏమిటంటే ఉపవాసం ఉండి అశ్లీలమైన మాటలు విడిచిపెట్టట్లేదు, ఉపవాసం ఉండి అబద్ధాలు మానడం లేదు, ఉపవాసాలు ఉండి చాడీలు చెప్పుకోవడం మానడం లేదు. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, అతడు ఆకలి దప్పుకులతో ఉండటం తప్ప ఎలాంటి లాభం లేదు ఆ వ్యక్తికి అన్నారు అతను ఉపవాసం వల్ల. ఎందుకనిది? ఈ మిగతా 11 నెలలు ట్రైనింగు, మిగతా 11 నెలలు ఇలా ఉండాలి మనం. అబద్ధం రంజాన్ నెలలో చెప్పకూడదంటే మిగతా నెల ఎరగదీసేయచ్చంట కాదండి. రమదాన్ నెల ట్రైనింగ్ మాత్రమే.
హదీసులో అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, దాని సారాంశం ఏమిటి? ఒక సహబీ రదియల్లాహు తఆలా అన్హు అడిగారు, యా రసూలల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఒక ముస్లిం పిసినారి వాడు అవుతాడా అన్నారు. ప్రవక్త గారు అన్నారు, పిసినారితనం ముస్లింలో కూడా ఉంటుందయా అన్నారు. యా రసూలల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఒక ముస్లింలో పిరికితనం ఉంటుందా అన్నారు. అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం పిరికితనం కూడా ఉంటుందయా అన్నారు. యా రసూలల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఒక ముస్లింలో అబద్ధం అనేది ఉంటుందా? అల్లాహ్ కే నబీ అన్నారు, అబద్ధం అనేది ఉండదు అన్నారు అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. అంటే ముస్లిం యొక్క క్యారెక్టర్ ఏంటంటే అతడు అబద్ధం ఆడడు. రమదాన్లో మన వాళ్ళు ఏంటంటే, అయ్య బాబాయ్ झूठ नहीं बोलना, गीबत नहीं करना, चुगली नहीं करना, माशाअल्लाह सुभान अल्लाह। बाकी 11 महीने मेरे मर्जी से ऐसा बोल लेता हूं मैं, మేరా మర్జీ, నా ఇష్టం వచ్చినట్టు చెప్పుకుంటా, అబద్ధాలు చెప్తా, చాడీలు చెప్తా, అవసరమైతే నిందలు కూడా వేస్తా. సోదరులారా, సోదరీమణులారా, అందుకోసం కాదు రమదాన్ మనకు అల్లా ఇచ్చింది, అందుకోసం కాదు రమదాన్ మనకి ఇచ్చింది అల్లా. ఏదో ఈ నెల అయిపోయిందండి మిగతా నెల ఇష్టానుసారం జీవితం గడుపుతా కాదు.